కొత్తగా వ్యాపారంలోకి వచ్చే యవనస్తులకి మీరు ఏం సజెషన్ ఇస్తారా?
కొత్తగా వ్యాపారంలోకి వచ్చే యువకులకైనా యువతులకైనా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ముందు వ్యాపారంలోకి వెళ్ళడానికి ముందుగా పని చేయండి. వ్యాపారం మాత్రమే చేస్తాను, పని చెయ్యను అన్న ధోరణి ఉన్న వాళ్ళ యొక్క సక్సెస్ రేటు చాలా తక్కువ. అదేదో మన తెలుగులో అన్నట్లు నూటికో కోటికో ఒకడు అంటారు కదా, అలా ఉంటుంది. ముందు పని చేయాలి. మీరు ఏ రంగంలో అయితే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో ఆ రంగంలో పని చేయండి. కనీసం ఒక 2-3 సంవత్సరాలు పని చేయండి. ఒక వారం పనిచేసి, నెల పనిచేసి నాకంతా అర్థమైంది అని వ్యాపారం మొదలు పెట్టేవారు చాలా తక్కువ మంది సక్సెస్ పొందుతారు. విజయం పొందాలి అని అనుకుంటే ముందు పని చేయాలి. కానీ ఇక్కడ ఒక చిన్న కిటుకు ఉంది. పని చేయటం అని అంటే ఎంప్లాయీ మెంటాలిటీ తెచ్చుకోమని కాదు. మీరు వెళ్ళే చోటును మీరు ఒక ప్లాట్ఫామ్గా మాత్రమే ఉపయోగించుకుంటున్నారు అన్న స్పృహ, ఆలోచన ముందు నుంచి మీకు ఉండాలి. ఏ రంగమైనా అంతే. సినిమా రంగం తీసుకోండి, వ్యాపార రంగం తీసుకోండి, మ్యూజిక్ రంగం తీసుకోండి, స్కూల్ తీసుకోండి, ఏదైనా సరే ముందు పని చేయాలి. మీరు నేర్చుకోవడానికి వెళ్ళారనుకో డబ్బులు ఇచ్చి నేర్చుకోవాలి. పని చేయడానికి వెళ్ళారనుకో వాళ్ళే డబ్బులు ఇస్తారు, మీరు నేర్చుకోవచ్చు. మీలో ఇంట్రెస్ట్ ఉంటే గనక ఆంటర్ప్రినర్స్ మీకు నేర్పిస్తారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు మీరు గమనించి కూడా నేర్చుకోవచ్చు. ఒక్కసారి పని మీద మీకు అవగాహన పెరిగితే అప్పుడు ముందే క్యాల్కులేట్ చేసుకోవాలి. ప్లాన్ ఏ ఏంటి, ప్లాన్ బి ఏంటి అని ఆలోచించుకుని తప్పకుండా సక్సెస్ అవుతుంది అని నమ్మకంతో ప్రభువు దగ్గర పెట్టి ప్రార్థన చేసుకుని ఆయన చిత్తం తెలుసుకుని ఆయన దగ్గర ఆయన విలువలు, ఎథిక్స్ మీ ఎంతో మాటగా వాటిని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంత ప్లానింగ్ చేసి ఇంత ఇది చేసినా కానీ ఒక్కోసారి బిజినెసెస్ ఫెయిల్ అవుతాయి. మనం అనుకున్నవే అన్నిసార్లు జరగవు కదా. ఫెయిల్ అవడం ఒక ఎత్తు, ఆ ఫెయిలియర్ని యాక్సెప్ట్ చేయడం ఇంకొక ఎత్తు. ఫెయిల్ అవ్వందే మనం నేర్చుకోలేము. కానీ అయిన ఫెయిల్యూర్ ఇది పర్మనెంట్ అని అనుకుని దాన్ని స్వీకరిస్తే ఇక ఆ తలుపులు మూసుకుపోతాయి. అలా కాకుండా ప్రతిసారి ప్రయత్నాన్ని మరింత ముమ్మరంగా, ప్రయత్నాన్ని మరింత బలంగా చేయగలిగితే తప్పకుండా యువకులైనా యువతులైనా సక్సీడ్ అవుతారు. ఆ వ్యాపారం మిమ్మల్ని కూర్చోబెట్టి మీకోసం పనిచేస్తుంది. ఆ రోజు మీరు నిజమైన వ్యాపారస్తులు అవుతారు.
బీయింగ్ స్పిరిచువల్కి బీయింగ్ రిలీజియస్కి మధ్య ఉన్న తేడా ఏంటి అంటారు?
బీయింగ్ స్పిరిచువల్ అన్నది అన్ని రంగాల్లో ఉండాలి.
రిలీజియస్ రంగంలో స్పిరిచువల్గా ఉండాలి, ఫైనాన్షియల్ రంగంలో స్పిరిచువల్గా ఉండాలి, లలిత కళల్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, బ్యాంకింగ్ సెక్టర్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ లైఫ్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, ఉండాలి. న్యాయ రంగంలో స్పిరిచువాలిటీ ఉంది, అన్ని రంగాల్లో స్పిరిచువాలిటీ ఉంది. స్పిరిచువల్ అన్నది హైందవ తత్వ అనుసారంగా ఉన్న స్పిరిచువాలిటీ గురించి మాట్లాడట్లేదు బైబిల్. స్పిరిచువాలిటీ అని బైబిల్ దేని గురించి మాట్లాడుతుంది అని అంటే, దేవుడు ఏ మనిషినైతే సృష్టించి నువ్వు నా పోలిక చొప్పున నా స్వరూపంలో ఉన్నావు, చాలా బాగుంది అని అన్నాడు. దేవుడు ఏ సృష్టినైతే చేస్తూ ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అంటూ వచ్చాడో అదంతా స్పిరిచువలే. స్పిరిచువల్ అని అంటే నాన్ ఫిజికల్ అని బైబిల్ అర్థం కాదు. స్పిరిచువల్ అంటే బైబిల్ అర్థము దైవికమైన, లేకపోతే దేవుడు ఆమోదించిన అని అర్థం. దేవుడు ఆమోదించినటువంటి జీవన విధానం ఏదైనా స్పిరిచువలే. మనము ఇలా మాట్లాడుకోవడం ఇది ఒక స్పిరిచువల్ పని. వ్యాపారం గురించి మాట్లాడుకున్నా అది స్పిరిచువల్ పనే. ఇది మనం ఇలా చేస్తూ ఉంటే మనకు సహాయం చేస్తున్నటువంటి మన కెమెరా సోదరులు ఉన్నారు, సిబ్బంది, వాళ్ళు స్పిరిచువల్ పని చేస్తున్నారు. మనం బైబిల్ పట్టుకుని చదివినప్పుడు వాళ్ళు షూట్ చేస్తేనేమో స్పిరిచువల్ పని, కానీ మనము దాన్ని ఏమంటారు, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు షూట్ చేస్తే స్పిరిచువల్ పని కాదు అన్నది దేవుని గ్రంథం చెప్పే సత్యం కాదు. అది ఈ లోక మర్యాద చెప్పే సత్యం. ఆ ఈ లోక మర్యాద చెప్పే సత్యాన్ని రిలీజియాసిటీ అంటారు. డివిజన్ తీసుకొచ్చి నువ్వు ఇది చేస్తే మంచి స్పిరిచువల్, ఇది చేస్తే స్పిరిచువల్ కాదు అని చెప్పడమే రిలీజియాసిటీ, మతపరమైన ఆలోచన. మతం విడదీస్తుంది. మతం మనిషికి ఏం చెప్తుంది అని అంటే, నువ్వు పూజ చేస్తే, ప్రార్థన చేస్తే, నమాజు చేస్తే స్పిరిచువల్ అని చెబుతూ, కానీ ఒక వ్యక్తికి ఏదైనా ఒక అవసరం ఉంటే నువ్వు వెళ్ళి సహాయం చేస్తే అది సోషల్ వర్క్ అని చెప్తుంది. కానీ బైబిల్ దానికి కరెక్ట్గా వ్యతిరేకంగా చెప్తుంది. సో స్పిరిచువాలిటీ అని అంటే దేవుడు ఆమోదించింది ఏదైనా సరే అది స్పిరిచువాలిటీ.